అల్లుళ్ళు అడిగిన ప్రశ్నలకే లక్ష్మణ్ సమాధానం ఇవ్వకుండా లోపలికి వెళ్ళాడు. ఆయన వెనకాలే నలుగురు అల్లుళ్ళు కూడా లోపలికి వెళ్ళారు. లావణ్య అని గట్టిగా అరిచేసరికి అందరూ హాల్లోకి వచ్చారు. ఏమైందండి, ఎందుకు అంత గట్టిగా పిలిచారు అని లావణ్య అమాయకంగా ముఖం పెట్టి కాస్త కంగారుగా అడిగింది. అందరి వైపు చూస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు. అమ్మా, ఎప్పుడైనా నేను నిన్ను బాధ పెట్టానా అని అడిగాడు. అదేంట్రా, ఎప్పుడు లేనిది కొత్తగా మాట్లాడుతున్నావు, నువ్వు నన్నెందుకు బాధ పెడతావు అయ్యా అని కేతమ్మ కూడా మాటల్లో కాస్త కంగారు వణుకును జతపరిచి అడిగింది. లావణ్య భర్త దగ్గరికి వెళ్ళి భుజంపై చెయ్యి వేసి, ఏంటండి ఏమైంది, కళ్ళలో ఆ కన్నీళ్ళేంటి, ఎప్పుడూ మిమ్మల్ని ఇలా చూడలేదు, ఏం జరిగింది, నాకు భయంగా ఉంది. అవునురా, నేను కూడా ఎప్పుడూ ఇలా చూడలేదు, ఎంత కష్టం వచ్చినా నువ్వు వనకలేదు జనకలేదు, ఏమైంది ఇప్పుడు అని తల్లి కేతమ్మ కూడా అడిగేసరికి అతను అమ్మ ఒడిలో తలపెట్టి ఎన్నాళ్ళ నుంచో దాచుకున్న దుఃఖమంతా కన్నీళ్ళ రూపంలో బయటికి రానిచ్చాడు. ఉక్కులాంటి మనిషి ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. అలాంటి లక్ష్మణ్ చిన్న పిల్లవాడిలా మారిపోయి గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ భయపడిపోయారు. ఇక భార్య, తల్లి, కూతుళ్ళ గురించి చెప్పనవసరం లేదు. అతను అలా ఏడుస్తూ ఉంటే వీళ్ళు కారణం తెలియకుండానే కళ్ళలో నుండి ధారలుగా కన్నీళ్లు వచ్చేసాయి. ఏంటి మామయ్య, ఏమైంది ఇప్పుడు? మేము ఏమడిగామని అలా ఏడుస్తున్నారు? మిమ్మల్ని చూసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ ఎలా ఏడుస్తున్నారో చూడండి. ప్లీజ్ మామయ్య, మీరు అలా ఏడవకండి అని అల్లుండ్రు ఓదార్చేసరికి అతను తల పైకెత్తి అందరి వైపు చూసి, ఎందుకమ్మా మీరు ఏడుస్తున్నారు? మీతో నేను ఎప్పుడూ ప్రేమగా చనువుగా ఉండను కదా, మరి నా బాధను చూసి మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగాడు. నాన్న, ఏం మాట్లాడుతున్నారు మీరు? మా కన్న తండ్రి మీరు. మీ మీద మాకు ఎంత ప్రేమ ఉందో మాటల్లో చెప్పలేము. మీరు ఇలా బాధపడుతుంటే మేము చూస్తూ ఎలా ఉండగలము? ఏం జరిగింది నాన్న? ఏదైనా సమస్య ఉంటే మాతో చెప్పండి, మేమున్నాం కదా అని నాన్నని ఒక్కో కూతురు ఒక్కో విధంగా ఓదార్చారు. వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని, ఈ ధైర్యాన్ని మీకు ఇవ్వడం కోసమే ఎన్ని సంవత్సరాల నుండి మీకు నేను దూరంగా ఉన్నానమ్మా. చిన్నప్పటి నుండి మా నాన్నను చూస్తూనే వచ్చాను. ఎంతోమంది ఆడవాళ్ళు ఆయన చేతిలో మోసపోయారు. మా అమ్మ కూడా మౌనంగా అన్ని బాధలు భరిస్తూ వచ్చింది.
కానీ ఎప్పుడూ ఎదురు తిరగలేదు. మీ అమ్మ కూడా పుట్టింట్లో ఎన్నో కష్టాలని అనుభవించింది. మీ తాతయ్య ఒక మూర్ఖుడు. చిన్నప్పటి నుండి నన్ను మీ అమ్మని భార్యాభర్తలని చెప్తూనే పెంచారు. కానీ ఆయన చేసిన అప్పుల వల్ల కూతురిని ఒక 60 ఏళ్ల ముసలోడికి ఎదురు కట్నం తీసుకొని మరీ పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాడు. అప్పటి వరకు నేను దాచిపెట్టిన డబ్బంతా తీసుకుని వెళ్ళి ఆయన అప్పులన్నీ తీర్చి మీ అమ్మను పెళ్లి చేసుకున్నాను. మా అమ్మే ఒక అమాయకురాలు అనుకుంటే మా అమ్మ కంటే ఎక్కువ మీ అమ్మ అమాయకురాలు. వీళ్ళిద్దరినీ చూసిన తర్వాతే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు అమ్మాయిలు పుడితే వీళ్ళలా తయారు కాకూడదు అనుకున్నాను. అందుకే మీకు చదువు చెప్పించాను, మీకు కావాల్సినవన్నీ సమకూర్చాను, ఒక తండ్రిలా నేను చేయవలసినవన్నీ చేశాను. కానీ మీకు దగ్గరవ్వలేకపోయాను. నాకు తెలుసు నేను తప్పే చేశాను. కానీ చిన్నప్పటి నుండి మిమ్మల్ని స్ట్రిక్ట్గా పెంచాను కాబట్టి మీకు మంచి చెడు ఏంటో తెలిసి వచ్చింది. చాలామంది నన్ను హేళన చేసి మాట్లాడారు. 5 కూతుర్లు పెట్టారు, ఒక్క వారసుడు లేడు. రేపు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే నీ వంశం నిర్వంశం అయిపోతుంది అని ఎంతోమంది నన్ను చూసి నవ్వుకున్నారు. కానీ నేను ఎవరి మాటలు లెక్క చేయలేదు. నా శక్తికి మించి మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల నా ఇంటికి వచ్చిన అల్లుళ్ళు కూడా ఆనిముత్యాలే. మిమ్మల్ని ఎంతో ప్రేమగా అపురూపంగా చూసుకుంటున్నారు. ఒక తండ్రిగా నేను మీ దృష్టిలో ఓడిపోవచ్చు, కానీ మీ కుటుంబంతో సంతోషంగా ఉన్న సమయాలను చూసి నేను గెలిచాను అని నా మనసు కుదుట పడుతుంది అని అతను ఏడుస్తూ చెప్పగానే నలుగురు కూతుళ్ళు ఒకేసారి తండ్రిని వాటేసుకొని, నాన్న క్షమించమండి మమ్మల్ని, మీ మనసుని మేము అర్థం చేసుకోలేదు. మీరు మా కంటికి కనపడకుండా మా వెనకాల ఎంతో చేశారు. మీ మీద మాకు కోపం లేదు, ద్వేషం లేదు. మీ ప్రేమ మాత్రమే మాకు కావాలి నాన్న అని వాళ్ళందరూ అనేసరికి లక్ష్మణ్ తట్టుకోలేకపోయాడు. మిమ్మల్ని నేను ఎన్నోసార్లు దగ్గరికి తీసుకోవాలి అనుకున్నాను. కానీ నేను అందించే ప్రేమ వల్ల మీరు ధైర్యాన్ని కోల్పోతారేమో అని భయపడ్డాను అంటూ అతను చేతులు జోడించి కూతుళ్ళని క్షమాపణ అడిగాడు. వాళ్ళను దూరం పెట్టి ఆయన తప్పే చేశాడేమో, కానీ ప్రతి క్షణం వాళ్లకు నీడలా ఉన్నాడు. అందరికంటే ఎక్కువగా రాధా, నిన్ను బాధ పెట్టాను, ఇంటికి దూరంగా పెంచాను, నన్ను క్షమించు తల్లి అంటూ ఆమె కాళ్ళు పట్టుకోబోయాడు. నాన్న, ఏం చేస్తున్నారు మీరు? నన్ను ఇంటికి దూరంగా పెంచారు, కానీ మీ మనసుకు కాదు. నేను ఎప్పుడూ మీకు దగ్గరగానే ఉన్నాను. నా కోసం మీరు ఎన్నోసార్లు హాస్టల్కి వచ్చారు, అది చాలు. అయినా మీరు అప్పుడు నన్ను అంత స్ట్రిక్ట్గా పెంచారు కాబట్టే ఇప్పుడు నేను ఈ పల్లెటూరులో ఈ వాతావరణంలో అడ్జస్ట్ అయి ఉండగలుగుతున్నాను అని చెప్పగానే లక్ష్మణ్ రాధ కన్నీళ్ళను తుడిచి దగ్గరికి తీసుకున్నాడు.
అంటే ఏంటి రాధా, ఇక్కడ నువ్వు బలవంతంగా ఉంటున్నావా? నా మీద ప్రేమతో కాదా అని మోహన్ కాస్త డల్గా అడిగాడు. కావాలని మోహన్ని ఆట పట్టిస్తూ, అవును, నాకు మా నాన్న అంటే ఇష్టం. మా నాన్న సెలక్షన్ నువ్వు. మా నాన్న మాట కాదనలేక నీతో అడ్జస్ట్ అయి ఉంటున్నాను అని రాధ చెప్పగానే మోహన్ చిన్న పిల్లాడిలా ముఖం పెట్టుకొని, అయితే నేను వెళ్తున్నాను, నువ్వు రావని తెలిసిపోయింది కదా, ఇంకా ఇక్కడే ఉండి ఏం లాభం అని అతను బయటికి వెళ్ళాడు. రాధా, ఏం చేస్తున్నావు? మోహన్కి కోపం వచ్చినట్టుంది. ముందు నువ్వు అతనితో కలిసి మీ ఇంటికి వెళ్ళు అని లావణ్య కసరిస్తూ అన్నది. అయ్యో అమ్మా, ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడులే. మీరు మరో 2 రోజుల్లో సిటీకి వెళ్ళిపోతారు కదా, ఈ 2 రోజులు నేను ఇక్కడే మీతో పాటే ఉంటాను అని చెప్పింది. అయ్యో చెప్పేది వినువే, ముందు నువ్వు మోహన్ దగ్గరికి వెళ్ళు అని లావణ్య పదే పదే చెప్తూ ఉంది. అయ్యో నాన్న, మీరైనా అమ్మకి చెప్పండి, నేను ఇక్కడే ఉంటాను అని తండ్రి భుజంపై తల వాల్సి అన్నది. అతను ప్రేమగా తల నిమురుతూ, ఒక మగాడికి భార్య ప్రేమ ఎంత అవసరమో నాకంటే ఎక్కువగా ఎవరికీ తెలియదేమో. ఇప్పుడు నువ్వు మోహన్తో వెళ్ళడమే మంచిది. ఇంట్లో వాళ్ళందరూ ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నీకు బాగా తెలుసు. వాళ్ళని అలా వదిలేసి నువ్వు ఇక్కడికి రావడం ఏంటమ్మా? వాళ్ళు సరిగ్గా తినడం లేదు. నువ్వే కాస్త నచ్చ చెప్పి మామూలు మనుషులని చేయాలి అని లక్ష్మణ్ చెప్పడంతో రాధకి తన బాధ్యత ఏంటో గుర్తుకు వచ్చింది. నాన్న చెప్పింది నిజమే కదా, ఈ మధ్య మోహన్ కూడా డల్గా ఉంటున్నాడు అని మనసులోనే అనుకొని, అమ్మా నేను వెళ్తున్నాను, రేపు ఉదయాన్నే వచ్చేస్తాను అని చెప్పి పరుగు పరుగున మోహన్ దగ్గరికి వెళ్ళింది. అతను బైక్ స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. నేను కూడా వస్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి అని అరిచి చెప్పింది. అతను వెనక్కి చూసి బైక్ స్టార్ట్ చేసుకుని కూర్చున్నాడు. ఏంటి, నేను చెప్పింది వినబడలేదా అని రాధ దగ్గరగా వచ్చి అడిగింది. వినబడింది, కానీ నువ్వు ఇప్పుడు అడ్జస్ట్ అయ్యి నాతో రావడం ఎందుకు? సంతోషంగా మీ వాళ్ళతో ఈ 2 రోజులు ఇక్కడే గడుపు, నేనేమి అడ్డు చెప్పను అని అతను ఆమె వైపు చూడకుండానే అన్నాడు. అబ్బో, అయ్యగారికి కోపం వచ్చినట్టుంది అంటూ అతని భుజంపై చెయ్యి వేసి బైక్పై కూర్చుంది. నిజంగానే వస్తున్నావా అని అడిగాడు. లేదు, భోజనం చేయడం మర్చిపోయాను, భోజనం చేశాక తిరిగి ఇక్కడికి వస్తాను అని కాస్త విటకారంగా సమాధానమిచ్చింది. కనబడవు కానీ చాలా పొగరు నీకు అని నసుకుతూ అన్నాడు. వినబడింది అని రాధ అనగానే మోహన్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే నిజంగానే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ ఇంటి వాతావరణం రాధకి ఏమాత్రం నచ్చలేదు.
ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు. లక్ష్మీ పెద్దమ్మ వంట రెడీనా అని వంట చేసే ఆవిడని కేక వేసి అడిగింది. ఎప్పుడూ రెడీ అమ్మా, మీరెప్పుడు వచ్చారు అంటూ ఆవిడ వంటగదిలో నుండి బయటికి వచ్చింది. తొందరగా అన్ని టేబుల్ పైన తెచ్చి పెట్టండి, నేను అందరినీ తీసుకొని వస్తాను అని చెప్పి రాధ అందరి గదుల్లోకి వెళ్ళి వాళ్ళందరి చెయ్యి పట్టుకుని బయటికి తీసుకుని వచ్చింది. అర్జున్ అన్నయ్య, నువ్వు కూడా ఏంటి, జరిగినవన్నీ మర్చిపోండి, కృష్ణవేణి పెద్దమ్మకి మీరే ధైర్యంగా ఉండాలి అని చెప్పి అందరితో చాలా సరదాగా మాట్లాడుతూ నవ్విస్తూ కాస్త భోజనం తినేలా చేసింది. కొద్ది రోజుల నుండి ఇంట్లో సమస్యల వల్ల మోహన్ రాధ మధ్యలో కాస్త ఎడబాటు వచ్చింది. మా నాన్న ఉండి ఉంటే మా మామయ్య ఇలా మమ్మల్ని మోసం చేసేవాడేమో కాదు అని మోహన్ ప్రతి క్షణం బాధపడుతూనే ఉన్నాడు. రాధ గదిలోకి వస్తూ అతని కోసం బిందెలాంటి చెంబులో పాలు తీసుకుని వచ్చింది. పరధ్యానంలో ఉన్న అతని కళ్ళ ముందు ఆ పాలని పెట్టేసరికి అది చూసి అతను రాధ వైపు అలా చూస్తూ ఏంటిది అని అడిగాడు. ఆమె కంటి రెప్పలు కొడుతూ, ఏంటో తెలీదా? అయినా పెళ్ళైన కొత్తలో మీ అమ్మగారు అంటే మా అత్తగారు ఈ బిందెలాంటి చెంబులోనే కదా మీకు పాలు పంపించేది. వీటిని మీరు బకాసురుడిలా తాగేసేవారు కదా, అప్పుడే మర్చిపోయారా అని రాధ నవ్వుతూ అన్నది. అంటే నీ కళ్ళకి నేను ఒక రాక్షసుడిలా కనబడుతున్నానా? నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని అన్నది. ఉన్నది ఉన్నట్టు చెప్పు అని మోహన్ కాస్త కోపంగా అనగానే రాధ ఆ పాలని పక్కన పెట్టేసి అతని ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు వేసి, మొదటి చూపులోనే మీరు నాకు నచ్చేశారు. కాకపోతే అప్పుడు పెద్ద పెద్ద గడ్డాలు మీసాలు పెట్టుకొని రోజు తాగుతూ ఉండేవారు. అప్పుడు మీరు నిజంగా నా కళ్ళకి రాక్షసుడిలాగే కనబడ్డారు. కానీ ఇప్పుడు నా మొగుడివి, నా హీరోవి అంటూ ఆమె ముక్కుతో అతని ముక్కుని రాస్తూ అన్నది. అప్పటి వరకు చిరుకోపంగా ఉన్న మోహన్ రాధ అలా ప్రేమగా మాట్లాడేసరికి ఆ కాస్త కోపాన్ని కూడా పక్కన పెట్టేశాడు. నిజంగా నీకు నేను నచ్చానా అని ఆమె నడుము మడతపై చేతులు వేసి అడిగాడు. ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది అంటూ అతని బుగ్గలపై ముద్దు పెట్టింది. రాధా, నిజంగా నువ్వు నా జీవితంలోకి రాకుండా ఉంటే నేను ఏమైపోయేవాడినో అని మోహన్ అనగానే రాధ అతన్ని ఇంకా దగ్గరికి తీసుకుని గట్టిగా కౌగిలించుకుని, నేను నీ కోసమే పుట్టాను, అందుకే ఆ దేవుడు మనిద్దరినీ కలిపాడు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. నువ్వేంటి ఇంత బాడీని పెంచావు కానీ బుర్ర మాత్రం పెరగలేదు. మన మధ్య చిన్న దూరం వచ్చింది. ఆ దూరాన్ని ఈరోజు రాత్రితో చెరిపేయాలి అనుకున్నాను. నేనే చొరవ తీసుకొని నీ మీదకి వస్తే నువ్వేమో ఏదేదో మాట్లాడుతూ సమయాన్ని వృధా చేస్తున్నావెందుకో అని రాధ అనేసరికి మోహన్ నవ్వుతూ రెచ్చిపోతూ, ఆహా నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని అన్నాడు. నీతో సావాసం చేస్తే ఇలా కాక ఎలా మారిపోతారు అని రాధ అనేసరికి అతను ఆమెకు గిలిగింతలు పెడుతూ ముద్దుల వర్షం కురిపించాడు.